దీన్ని జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన, ఆ దుర్ఘటనను అంజుమన్ ఇస్లాం ముస్లిమీన్ పక్షాన, భువనగిరి యొక్క ముస్లింల పక్షాన, అందరి పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఏహ్యమైన చర్య, పిరికిపంద చర్య. ఏ దేశం నుంచి వచ్చిన ఉగ్రవాదులైనా తీవ్రవాదులైనా ఇలాంటి చర్యలకు పాల్పడినప్పుడు దేశ ప్రజలందరూ కూడా రాజకీయాన్ని పక్కన పెట్టి, కులాలను మతాలను అన్నింటిని కూడా పక్కన పెట్టి విజ్ఞానవంతులు ప్రజలందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎవరు కూడా ఒకరి మీద ఒకరు అవాకులు చివాకులు ఇప్పుడు ఈ ఈ సమయంలో ఈ సందర్భంలో మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని బాధాకరమైనటువంటి విషయాలు ఏంటంటే, మనది ఒక లౌకిక రాజ్యాంగం, లౌకిక దేశం. ఇక్కడ అన్ని భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న వర్గాలు అందరూ కూడా కలిసి ఉంటారు. కాబట్టి ఏదో ఒక మతానికి, ఎందుకంటే ఉగ్రవాదానికి కానివ్వండి, తీవ్రవాదానికి కానివ్వండి, ఈ టెర్రరిజానికి ఏ రకమైనటువంటి కులాలు మతాలు ఉండవు. వాళ్ళది ఉద్దేశం ఒకటే, ఆందోళన కల్పించడం, అనిశ్చితిని నెలకొల్పే విధంగా చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం. ఇలాంటి పరిస్థితులను ఎవరైతే చేస్తున్నారో ఇంటెలిజెన్స్ వైఫల్యాలు అనేది కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ పోయిన తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్ చాలా ప్రశాంత వాతావరణంలో జీవిస్తున్న పరిస్థితి మనందరికీ తెలుసు. అటువంటి దాన్ని చిన్నాభిన్నం చేయాలని చెప్పనేసి కొన్ని శక్తులు ఈరోజు చేస్తున్న సమయంలో మనం మాత్రం అక్కడ భద్రత లోపం అక్కడ పరిపూర్ణంగా కనిపిస్తుంది. ఆ భద్రత లోపాన్ని అధిగమించాల్సిన అవసరం ఉండే, ఎందుకంటే అందరూ కూడా నమ్ముకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ కొంతమంది బాధితులు మాట్లాడుతున్నప్పుడు నేను విన్నాను, ఇక్కడ టీవీ నైన్లో ఏదో నేను మొన్న విన్నప్పుడు అక్కడ ఒక బాధితుడు అంటున్నాడు, లేదండి అక్కడ ముస్లింలు ఒక ఆటో ఒక ట్యాక్సీలో తీసుకొచ్చినారు, మాకు అల్లా మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నానండి, ఇటువంటి సమ పరిస్థితి రాకూడదు, వచ్చింది కాబట్టి మీరు మీకు దగ్గర డబ్బులు కూడా తీసుకోము మేము, మీరు ఇంటికి వెళ్ళే వరకు అని ఎయిర్పోర్ట్ వరకు సురక్షితంగా తీసుకొచ్చినారని చెప్పనేసి చాలా మాకు సంతోషం అనిపించిందని చెప్పినారు. అదేవిధంగా అక్కడ కాల్పులు జరుగుతున్నప్పుడు ఒక అహ్మద్ అనే వ్యక్తి తను అక్కడ కాల్పులు జరిగినప్పుడు ఎత్తుకొని వెళ్తున్నప్పుడు అతన్ని కూడా కాల్చి చంపేయడం జరిగింది. అక్కడ హిందూ ముస్లిం అనేది లేదు. దయచేసి అలాంటి విషయాలు ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏ రకంగా మన దేశాన్ని కాపాడుకోవాలి, ఏ రకంగా మనం అందరం ఐకమత్యంగా దీన్ని ఎదుర్కోవాలి, అది మాత్రమే చేయాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ, విఘ్నులందరికీ, ప్రజలందరికీ నేను సవినయంగా కోరుకునేది ఒకటే, ఇప్పుడు ఐకమత్యమే మనకు కావాల్సింది, ఐకమత్యమే బలం. దేశాన్ని ఏ రకంగా రక్షించుకోవాలి, పాలకులందరికీ కూడా మా విన్నపం ఏంటంటే, దేశాన్ని రక్షించడానికి ఎలాంటి అడుగు వేయాల్సి ఉన్నా వెనుకంజ వేయాల్సిన అవసరం లేదు. వాళ్ళను అటువంటి కుక్కలను ఏదైతుందో కఠినమైన శిక్ష విధించి భారతదేశం యొక్క అభ్యున్నతి ఏ రకంగా అంటే భారతదేశం అంటే ఏంటి అనేది తెలియజేయాల్సిన ప్రపంచ దేశాలందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తీవ్రవాదాన్ని పెంచి పోషించే దేశాలకు ఉక్కుపాదంతో తొక్కాల్సిన అవసరం ఉంది. మా అభ్యర్థన ఇదొక్కటే, అందరూ కూడా ఐకమత్యంగా ముందుకు సాగాలి, ఐకమత్యంగా దీన్ని ఎదుర్కోవాలి. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. Thank you.